హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి బాధగా ఉందమ్మా, ప్రశ్నించకుండా ఏ బంగారు పాత్రను తాకు, నిర్లక్ష్యం వద్దు, తాకిన గడియలోనే శుభవార్తను వింటావు, ఇది సత్యం తల్లి అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని అయితే అందించడానికి బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించే ఈ సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే బాబాగారు అంటే ఇష్టం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, అంతేకాకుండా ఇప్పుడు బాబాగారు అందించే సందేశం మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని నమ్మేవాళ్ళు తప్పకుండా మన వీడియోకైతే ఒక తప్ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. అది కూడా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, నా మనసుకి ఎంతో బాధగా ఉందమ్మా. అసలు నేనెందుకు ఇంత బాధపడుతున్నాను? అది కూడా నీ విషయంలో నేను బాధపడుతున్నాను. ఆ బాధకు కారణం ఏంటి అనేది నీకు ఇప్పుడే నేను తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా నువ్వు ఈ బంగారు పాత్రను తాకుతున్నావు కాబట్టి నీకు ఈ గడియలోనే శుభవార్తను కూడా వినిపిస్తాను అని చెప్పి బాబాగారు మనకి ఈ చిన్న కథనైతే చెప్పబోతున్నారు. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏంటంటే చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఎవరి దగ్గరనైనా కూర్చున్న నలుగురిలో మనుషుల మధ్యలో మిగతా ముగ్గురు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే ఇతను మాత్రం మాట్లాడాల్సిన దానికంటే కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. దానివల్ల ఆ మిగతా వాళ్ళు అతన్ని ఏమంటారు అంటే అతి వాగుడు వ్యక్తి, తెలివి లేనివాడు, నసగాడు అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇక ఒకరోజు అతను కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను కదా, అందరిలో కళ్ళ కపటం లేకుండా బ్రతుకుతున్నాను కదా, అయినా కూడా నన్ను ఊ తెలివి తక్కువ వాడిలాగా చూస్తున్నారు, నన్ను ఒక నసగాడిలాగా అందరు కూడా కట్టేశారు. ఇక ఈ జీవితంలో నాకు ఎటువంటి విలువైనది లేదా? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే అది కూడా నాకు తెలుసు, నేను తక్కువగా మాట్లాడాలి అని చెప్పి, కానీ అది నా వల్ల కావటం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆలోచించి ఆ రోజు రాత్రి అతను నిద్రపోతాడనమాట. ఇక ఉదయాన్నే లేచి తను మళ్ళీ దేని గురించి ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఒక చెట్టు కింద ఒక గురువుగారు అతనికి కనిపిస్తాడు. ఇక ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యకి పరిష్కారాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తాడు అంటే, నాయనా, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్న విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అలా ఎక్కువగా మాట్లాడడం వల్ల జరిగే నష్టాలు కూడా మీకు తెలిసిపోయి ఉంటాయి. కానీ మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనల్ని వారు తెలివిగల వారని ఎలా గుర్తించాలి, అదే విధానంగా ఏ మాటలు మాట్లాడితే మనకు విలువనిస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల నీకు జీవితంలో అత్యంత విలువ, గౌరవం దక్కుతాయి. మరి ఒక ఐదు విషయాలను నువ్వు తెలుసుకున్నావు అంటే గనక నీ జీవితంలో చాలా తెలివైన వాడివి, చాలా అదృష్టవంతుడివి, చాలా పెద్ద రికం కలవాడిగా నువ్వు పేరు తెచ్చుకోవచ్చు అని గురువుగారు చెప్తారు. అప్పుడు అతను ఏమంటాడు అంటే, సరే గురువుగారు చెప్పండి అని చెప్పి ఐదు విషయాల గురించి అడుగుతాడు. అందులో మొదటిది, నువ్వు నీ మాటలని వేరే వారికి చెబుతున్నప్పుడు వారు నీ మాటల్ని కనుక అర్థం చేసుకుండా ఉంటే ఆ మాటలకి విలువ లేనట్టే కదా. అటువంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఎదుటివారు నిన్ను ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి వారికి నువ్వు ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి నువ్వు వారికి ఎంత చెప్తున్నా కానీ వారు కనుక నీ మాటల్ని అర్థం చేసుకోనప్పుడు నువ్వు ఎంత చెప్పినా కూడా నీకు నీ మాటలకి వాళ్ళు విలువనివ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరం. అటువంటి స్థానంలో నీకు మౌనమే అత్యంత అవసరం అని చెప్పి గుర్తించాలి. అంతేకాకుండా మనలో దుఃఖాన్ని అంటే మనకి చెప్తే వింటారా లేదా, మన మనస్తత్వం ఎలాంటిది అని కూడా నువ్వు ఆలోచించి చెప్పాలి. అంటే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు నీ బాధను వేరే వారికి పంచడానికి వెళ్ళినప్పుడు వారు వినడానికి సిద్ధంగా ఉన్నారా, అసలు నీ బాధను వాళ్ళు వింటారా, వింటే అర్థం చేసుకుంటారా అని నువ్వు ఆలోచించి మాత్రమే వారికి చెప్పాలి. వారికి ఎటువంటివి పట్టవు అనుకున్నప్పుడు నీ దుఃఖాన్ని వారికి చెప్పాల్సిన అవసరం లేదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది మొదటి మాట. ఇక రెండవ మాట ఏంటి అంటే గనక, బిడ్డ, మన ముందు ఏవైనా ఒక విషయం జరుగుతున్నప్పుడు ఆ విషయం అనేది ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి, ఇది ఇలా చేస్తే తొందరగా అవుతుంది, లేదా మీరు ఇలా చేస్తున్నారు కాబట్టే ఆ పని లేట్ అవుతుంది అని ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే సలహా ఇవ్వాలి. అలా నీకు ఏ విషయం గురించి తెలియకుండా మధ్యలో నువ్వు దూరి దాని గురించి నువ్వు సలహా ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే ఒకవేళ నీకు ఆ పని గురించి అవగాహన లేదు అని వారికి తెలియక నువ్వు ఇచ్చిన సలహా గనక వారు పాటించి నీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన సలహాలను గనక వాళ్ళు ఫాలో అవుతా గనక వారు ఆ పనిలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా వారు నిన్నే అంటారు అని చెప్పి నువ్వు గుర్తెరగాలి. ఇటువంటి విషయంలో నీకు మౌనం చాలా అవసరం అని చెప్పి చెప్పారు గురువుగారు. ఇక మూడవది ఏంటి అంటే గనక, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడవ వ్యక్తి గురించి గనక నువ్వు చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, లేదా నువ్వే మూడవ వ్యక్తి గురించి అతనితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ మూడవ వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిది, లేదా అతని మాటలు నువ్వు వినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అతను లేనప్పుడు అతను నీ దగ్గరికి వచ్చి మూడవ వ్యక్తి గురించి చెప్తున్నాడు అంటే రేపు నువ్వు లేనప్పుడు నీ గురించి అతను ఎదురుగా చెప్తాడు అని నువ్వు గుర్తించాలి. కనుక ఎప్పుడైనా కానీ అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని వారి విషయాలు అనేటివి నువ్వు చెప్పుకొని వారి గురించి ఆరాలు ఎంక్వైరీలు తీయడం అనేది చాలా పెద్ద తప్పు అవుతుంది. భవిష్యత్తులో నిన్ను నిందల పాలు చేస్తుంది అని కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రేపు వారు వారు ఒకటే నేను పగవాడిలాగా కూడా భావించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి గమనించుకోవాలి. అర్థం చేసుకుంటావు కదూ అని చెప్పి మూడవ విషయం గురించి బాబా గారు ఆ గురువు గారు అతనికి చెప్పాడు. ఇక నాలుగో విషయం ఏంటి అంటే, ఇది చాలా ముఖ్యమైన విషయం. బిడ్డ, నీ మీద ఎవరికైనా కానీ లేదంటే ఎవరి మీదనైనా కానీ నీకు కోపంగా ఉన్నప్పుడు, లేదా నీ ఎదురుగా ఎవరైనా కోపంగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ కోపంగా ఉండే వ్యక్తుల పట్ల నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే వారు ఆ కోపం అంతా కూడా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉంటే అప్పుడు బాగుండేది అని చెప్పి అర్థం చేసుకొని నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వారు కోపంగా ఉండి ఒక మాట అన్నారు కదా, నేను కూడా ఒక మాట అందాము అని అనుకుంటే వారు నువ్వు అన్న మాటల్ని గుర్తుంచుకొని భవిష్యత్తులో మళ్ళీ మీరు మాట్లాడుకునే అవకాశం అనేది రాకపోవచ్చు. కనుక ఈ విషయం కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి కోపంగా ఉండి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల నువ్వు కోపం చూపించకుండా ఉండటమే సరైన పద్ధతి అని చెప్పి గమనించుకోవాలి. ఇక ఐదవది ఏమిటి అంటే గనక, బిడ్డ, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి బాధలని దుఃఖాలని చెప్తున్నప్పుడు వారి మాటలను నువ్వు పూర్తిగా వినాలి. అలా వినకుండా వారి బాధలు చెప్పడం సగం మొదలుపెట్టిన తర్వాత ఆ సగంలోనే నువ్వు మళ్ళీ ఆ బాధలను నువ్వు ఇలా చేస్తేనే వచ్చాయి, నువ్వు ఈ మాట అంటేనే నీకు ఈ బాధ కలిగింది, ఇందుకే నువ్వు ఇప్పుడు పడుతున్నావు అని చెప్పి సగంలో వాళ్ళని ఇంకా బాధకు గురి చేసే మాటలు మాట్లాడకూడదు. వారు బాధతో నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బాధలన్నీ చెప్తే వారి మనసు కూడా కొంచెం తేలికవుతుంది. అప్పుడు నువ్వు ఏది చెప్పినా కానీ దాన్ని సలహాగా భావించి ఇలా చేస్తే నా బాధలు తొలగుతాయి కదా అని చెప్పి ఆలోచించుకునే అవకాశం వస్తుంది. అలా కాకుండా వారి బాధలని నువ్వు పూర్తిగా వినకుండా మధ్యలోనే కనుక నువ్వు కట్ చేసి మాట్లాడితే నీ యొక్క మాటల వల్ల వాళ్ళు ఏ మాత్రం కూడా అర్థం చేసుకుంటారంటే నా బాధలు వారికి వినడం ఇష్టం లేదు, అందుకనే ఏదో ఒక రూపంగా మాటను దాటేస్తున్నారు అని చెప్పి మరొక్కసారి నీ మీద ప్రేమతో వచ్చిన వారు కూడా నిన్ను దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు విషయాల పట్ల నువ్వు ఏ విధంగా అయితే ఉంటున్నావు అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఈ ఐదు విషయాలను నేను చెప్పినట్టుగా నీ ప్రవర్తన లేదు కనుకనే నలుగురు కూడా నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరిలో కూడా నువ్వు ఒక కోపం ఉన్న వ్యక్తిలాగా లేదా నీకు మనసు లేని వ్యక్తిలాగా నిన్ను అందరూ గుర్తిస్తున్నారు. అలా గుర్తించడం నాకు చాలా బాధగా ఉంది తల్లి. ఎందుకంటే నువ్వు ఏంటి అని చెప్పేది పూర్తిగా ఈ తండ్రికి మాత్రమే తెలుసు. బిడ్డ, నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీకు చాలా మంచి మనస్సు ఉంది, నలుగురిని అర్థం చేసుకోగలవు. ఎవరైనా బాధపడుతున్నా కానీ, ఎవరైనా ఏడుస్తున్నా కానీ వెంటనే నీ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జారడం నేను ఎన్నోసార్లు గమనించాను. అటువంటి నిన్ను చాలా మంచిగా అందరు గుర్తించాలి తప్పితే అందరూ కూడా నిన్ను ఒక స్వార్థపరులాగా గుర్తిస్తున్నారు. అదే నా మనసుకి చాలా బాధగా ఉంది తల్లి. బిడ్డ, ఈ అక్షయ పాత్ర అంటే ఈ బంగారు పాత్రని నువ్వు ఇప్పుడు తాకావు కాబట్టి ఇప్పటితో నీ మీద ఉన్న ఆ మచ్చలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు విషయాలను నీ జీవితంలో నువ్వు వెంటనే కాకపోయినా కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకునే ప్రయత్నం అయితే కనుక చేస్తే నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా స్థిరపడతావు. బిడ్డ, ఏదైనా ఒక ఉద్యోగం చేయాలి అన్నా కానీ, ఒక వ్యాపారం కూడా చేయాలన్నా కానీ, ఏదన్నా నువ్వు పనిచేసే దగ్గర స్థిరపడాలన్నా కానీ నీ మాట మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి మాటను ఎప్పుడు కూడా ఎలా వాడితే నువ్వు తెలియగల వాడిలాగా గుర్తింపబడతావో ఆ ఐదు విషయాలను నేను ఇప్పుడు నీకు చెప్పాను. బిడ్డ, నీ తండ్రి నీ చేయాల్సిన పూర్తి బాధ్యతను చేశాను. అంటే కొందరు తండ్రిగా నేను నీకు చెప్పాల్సిన మాటలు చెప్పాను. బిడ్డగా నువ్వు వాటిని పాటించి వాటిని నువ్వు చక్కగా అలవర్చుకొని ఎక్కడ ఎలా మాట్లాడాలో నువ్వు తెలుసుకుంటే గనక నువ్వు చేసే ఉద్యోగం అనేది అభివృద్ధి చెందుతుంది. అందులో నీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు చేసే వ్యాపారంలో రెట్టింపు లాభాలు అయితే పొందే అవకాశాన్ని ఉంది. అంతేకాకుండా నీ యొక్క శాంతతను గుర్తించి లక్ష్మీ కటాక్షం కూడా నీకు అనుగ్రహించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పటికీ నీ యొక్క జాగ్రత్తలన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. ఈ తండ్రి మీదనే ఆధారపడి ఉంది కాబట్టి అన్నీ నేను ఓకే అని చెప్పాను బిడ్డ. ఇవన్నీ కూడా నీకు జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే కనుక ఈ గడియలోనే నువ్వు ఏదైతే శుభవార్తను వినగలుగుతున్నావో, వినాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు దక్కి తీరుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న ఏదైతే వార్త నువ్వు ఇది జరిగితేనే నాకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి అనుకుంటున్నావు, అది తప్పకుండా త్వరగా త్వరలోనే నీ చెవిన శుభవార్త అనేది నీ పడే రోజు, నీ చెవిన పడే రోజు చాలా ముందు ఉందమ్మా. నువ్వు నా బిడ్డవు బిడ్డ. నువ్వు ఇప్పుడు ఇలా ఉండు అలా ఉండి చెప్పి నేను నీతో చెప్తున్నాను అంటే నీ యొక్క ప్రతి కదలికను కూడా, నీ యొక్క ప్రతి మాటను కూడా, నీ యొక్క ప్రతి వాస్తవాన్ని కూడా నేను గమనిస్తే ఉన్నాను అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే గురువుగా నీ యొక్క మంచి చెడు నేను చూసుకుంటున్నాను అని అర్థం చేసుకోవాలి. కనుక ఇకనైనా కానీ నీ వెనుక నేనున్నానని నమ్మి ప్రతి అడుగులో కూడా కంగారు పడకుండా వెయ్యి. అదే నీకు శుభవార్తను తీసుకొచ్చి పెడుతుంది. ఇక నువ్వు కోరుకున్న వ్యక్తులన్నింటినీ కూడా, ఎదురు చూస్తున్న వ్యక్తి అన్నీ కూడా త్వరలోనే దగ్గరికి రాబోతుంది. అందుక ఏటి గురించి ఆలోచించవద్దు. ఆనందంగా ఉండు. మనస్సుని స్థిమితంగా ఉంచుకో. ఏది జరిగిపోతుంది అని కంగారు పడవద్దు. అన్నీ నీకు అనుకూలంగానే జరిగి జరిగేలా చూడడానికి ఈ బాబా ఉన్నారు అని చెప్పి గుర్తుంచుకో. నా మీద నమ్మకాన్ని ఉంచు. ప్రతిరోజు కూడా నీ పాదాల దగ్గరికి వచ్చేలా నేను చూస్తాను. నా సందేశాలన్నింటినీ కూడా పాటించే ప్రయత్నం చెయ్యి. నీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి అదృష్ట తలుపులన్నిటివి తెరుచుకునేలాగా నేను చూస్తాను. బిడ్డ, నా సందేశం నువ్వు వింటున్నావు అంటే నా అనుగ్రహం అనేది నీతోనే ఉంది అని అర్థం చేసుకో. అంతా కూడా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే నిన్ను బలంగా తయారు చేస్తుంది. నీ భయమే నిన్ను అగాధంలో నెట్టివేస్తుంది. కనుక దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్నిటికీ నా బాబా ఉన్నారు అని ఒక్క మాట కనుక అనుకో. నీ యొక్క నోటి వెంట నామస్మరణ కనుక నా నామస్మరణ అనేది పదే పదే వచ్చేలా చూసుకో. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నా విభూతిని ధరించు. నా యొక్క మాటలను, నా పిలుపుని పదే పదే నీ నోటి వెంట వచ్చేలా చూసుకో. ఎటువంటి కళ్ళైనది నీ దాకా చేరకుండా అన్నింటినీ అడ్డగించి సంతోషాలే నీతో ఉండేలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఏ రోజు నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. కనుక అంతా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే అది పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానీ నీ నమ్మక ఎలా ఉంటుందో అలాగే నీకు జరుగుతున్నది అని చెప్పి నువ్వు గమనించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మన చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉంటే అంత మంచే జరుగుతుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ప్రతి నమ్మకంలోనే బాబాగారు ఉంటాడు. మనల్ని బలంగా తయారు చేస్తుంది. మనం ఏదైతే భయంలో ఉంటామో ఆ భయం ఉన్నది కానీ నెట్టి వేసేస్తాడు. దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంటికి నా బాబా ఉన్నారని ఒక్క మాట అనుకో, నీ యొక్క నోటి వెంట ఆ నామస్మరణ, నా నామస్మరణ అనేది పదే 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 వచ్చేలా చూసుకో. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నా విభూతిని ధరించు. నా యొక్క మాటను నువ్వు పిలుపుని పదే పదే నీ బంగారు నోటి వెంట వచ్చేలా చూసుకో. ఎటువంటి కర్మలన్నిటివి నీ దాకా చేరకుండా అన్నింటినీ అడ్డగించి సంతోషాలే నీతో ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. కనుక అంతా శుభమే జరుగుతుంది.